సిఐ గారు మంచిగా ఉండదు, మీరు కారు మీద చేయి తీయండి. ఎంత ధైర్యం, చేయి తీయండి సిఐ గారు.
మేడం, మీ కారులో అక్కీసుడు ఉన్నాడు, మీరు డోర్ ఓపెన్ చేయాలి.
అంతా ఓకేనా? సిఐ గారు జరగండి, మీరు అసలు డోర్ ఓపెన్ చేయకూడదు. ఎందుకు చేస్తారు? ఎలా చేస్తారు? నా కార్లో ఎవరు లేరు. అయినా ఎంత ధైర్యం నా కార్ డోర్ ఓపెన్ చేయడానికి వితౌట్ my permission? ఒకప్పుడు నేను మినిస్టర్, మర్చిపోయావా?
మేడం, కారులో అక్కీసుడు ఉన్నాడు, వాడిని ఇప్పుడు పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళాలి.
ఎందుకు తీసుకెళ్తారు? నేను వస్తాను పదండి. పదవయ్యా, ఏ పదవయ్యా,
మీరు కాదు మేడం, మాకు కావాల్సింది వాడు.
నేను వస్తానని చెప్తున్నాను కదా.
మేడం, ముందు మీరు పక్క తప్పుకోండి మేడం.
అమ్మో, మన టీవీయే.
ఈ పక్షి టీవీ కూడా వచ్చాడండి.
చూసారా పోలీసులు ఎంత దురుసుగా ప్రవర్తిస్తున్నారో? తప్పుడు కేసులు ఎందుకు పెడుతున్నారు? కూటమి ప్రభుత్వం చేస్తున్నది ఇదేనా? అసలు మేము చేసిన తప్పేంటి? ఎందుకు ఈ అరెస్టులు? సిఐ గారు మీరు డోర్ తీయడానికి వీల్లేదు వితౌట్ my permission.
మేడం, అక్కీసుడు ఉన్నాడు మేడం, మీరు తప్పుకోండి మేడం. మీరు పోలీసులు డ్యూటీ చేయకుండా అడ్డుకుంటున్నారు, మీరు పక్క తప్పుకోండి అసలు.
జరగండి. డోర్ తీస్తే వేరేలా ఉంటది. Move on, move on.
అక్కీసుడు లేడన్నారు మీ కారులో.
అన్నా, పరామర్శించడానికి వెళ్ళావా, ఫంక్షన్కి వెళ్ళావా? ఏంటన్నా నవ్వు? తను చనిపోయిన తర్వాత తన బాడీ మీద మూడు రంగుల జెండా ఉండాలనే సంకల్పంతో దేశం కోసం ప్రాణాలు అర్పించాడన్నా. అలాంటి జవాన్ ఇంటికి వెళ్ళి ముసి ముసి నవ్వులు నవ్వుతావా? నిన్ను మూతి మీద గుద్దినా తప్పులేదన్నా.
ఏం చేయమంటావురా, అధికారం దూరం అయినా నా ముఖంలో చిరునవ్వు దూరం అవ్వట్లేదు.
ఆ స్మైల్ వల్లే మన పార్టీ సంకనాకిపోయిందన్నా.
రే అన్న నవ్వుతున్నాడు అంటున్నారు కానీ అసలు ఎందుకు నవ్వుతున్నాడో తెలుసారా మీకు?
సైకో.
ఊకో ఇట్లా మనలో మన మాట. అక్కడ ఒక తల్లి తండ్రి బిడ్డను పోగొట్టుకొని ఏడుస్తూ ఉంటే వాళ్ళని ఓదార్చడానికి వెళ్ళిన నేను ఎలాంటి వాడిని
తల్లిని ఇంట్లో నుంచి గెంటేసి ఏడిపించిన వాడివి
కదా. అలాంటి వాడు తల్లిదండ్రులు ఏడుస్తూ ఉంటే వాళ్ళని ఓదార్చడం అనేది ఎంత కామెడీగా ఉంటుందిరా. అది తలుచుకుంటే నాకు నవ్వు వస్తూ ఉంది, అది మీకు అర్థం కావటం.
అన్నా. నీకు ఎక్కడ నవ్వాలో ఎక్కడ నెగ్గాలో తెలియదు అన్న, అందుకే నువ్వు పదకొండుకు తగ్గావు. తెలుగు తెలుగు రాకపోయినా పర్లేదు కానీ ఈ రెండు పదాలు తెలిసి ఉండాలి.
నేను చెప్తారా, ఆ రెండు పదాలు మంచివాడు, సౌమ్యుడు.
ఈ రెండు పదాలు తెలిస్తే చాలు, ఎవరినైనా మా పార్టీలో చేర్చుకుంటాం. ఉదయాన్నే ఎగ్ తినే వాళ్ళకంటే ఎగ్ పఫ్ తినే వాళ్ళకే మా పార్టీలో వాల్యూ ఎక్కువ ఉంటుంది.
ఎస్, ఆరోగ్యం కావాలా, అవకాశం కావాలా? చాయిస్ బాస్.
ఐదు నిమిషాల ప్రెస్ మీట్లో అన్న వెనకాల మీకు యాభై నిమిషాల నించిన ఓపిక ఉండాలి. ఎందుకంటే అన్నది అవ్వదు. అన్న ఐదు నిమిషాల్లో టాయిలెట్కి వెళ్ళేసి వస్తాడేమో కానీ ప్రెస్ మీట్ మాత్రం ఐదు నిమిషాల్లో అవ్వగొట్టాడు. ఎందుకంటే అన్నకు తెలుగులో టాలెంట్ అలాంటిది. మీరు ఎంత బలహీనులైనా ఉండని, ఎగ్జాంపుల్ మీకు గోడ పట్టుకునే ఓపిక లేకపోయినా పర్లేదు కానీ గొడ్డేలు పట్టుకునే కోరిక మాత్రం బలంగా ఉండాలి. Am I correct?
Yes
Yes అన్నా.
anchor Eshwara,
Yes, anchor Eshwar.
my lovely డాగురా నువ్వు. నా కోసం కుక్క కంటే ఎక్కువ అరుస్తావురా నువ్వు.
అది గుర్తు పెట్టుకొని అన్న, బయట అందరూ అరిపించి మరి కొడుతున్నారు.
నన్ను ఎవరేమని అంటే చాలు కుక్కల మీద పడిపోతావు.
అందుకే అన్న రోడ్డు మీద వస్తుంటే చివరికి కుక్కలు కూడా మీద పడుతున్నాయి.
డిబేట్లు పెట్టి నా గురించి ఎంత డప్పు కొడతావురా.
అలా డప్పు కొట్టినందుకే ఇప్పుడు డప్పు ప్లేస్లో నన్ను పెట్టి కొడుతున్నారన్న. నందమూరి తమన్ ఆర్ఆరన్నా.
ఏం ఫేక్ న్యూస్ చెప్తావురా? ఫేక్ న్యూస్ చెప్పడంలో నువ్వు పీకురా.
ఆ ఫేక్ న్యూస్ చెప్పినందుకు పీకుతున్నారన్న బయట,
లిక్కర్ స్కామ్ మందైతే అందులో టీడీపీ ఉందని చెప్పావు, ఏం థాట్రా.
అందుకే తాట తీస్తున్నారన్న.
ఒక్కొక్కసారి ఛానల్ నీ పేరు మీద రాసేయాలనిపిస్తూ ఉంటుందిరా.
ఇస్తావా?
కానీ నేను ఛానల్ ఎవరి పేరు మీదకైతే రాస్తానో వాళ్ళకి ప్రాణహాని ఉందని బయట టాకు.
ఆ ప్రాణాన్ని నీ వల్లే కదన్నా.
వాళ్ళేంట్రా దండుపాలెం బ్యాచ్ ఎవరో ఒక ఇంటి మీద దండయాత్రకు పోయినట్టుంది.
సిట్టు విచారణ కన్నా
అది విచారణ పోయినట్లేదురా, విహారయాత్రకు పోయినట్టుంది. అయినా పిలిచింది సజ్జలను కదా, వీళ్ళందరూ ఏంది అందరూ కలిసి సంతకు పోయినట్టు పోతున్నారు.
అదే భవిష్యత్తులో వీళ్ళకి కూడా ఎక్స్పీరియన్స్ కావాలి కదన్నా.
అవునులే, ఇప్పుడు సజ్జల, రేపు అంబటి, తర్వాత విడదల రజని.
ఎల్లుండి నువ్వు.
ఒక్కసారి ఆ రజనీని చూడరా, గవర్నమెంట్ ఉన్నా లేకపోయినా ఆమె సమస్యల మీద ఎప్పుడు ఫోకస్ చేయలేదురా, ఆమె సౌందర్యం మీద ఫోకస్ ఎక్కువ చేసింది.
అందుకే అన్న గవర్నమెంట్ పడిపోయింది కానీ ఆమె గ్లామర్ పడిపోలేదు.
నాకెందుకు ఆ గ్లామర్కి సజ్జల పడిపోయినట్టు అనిపిస్తుందిరా.
మన పార్టీలో చాలామంది అధికారం పోయినందుకు బాధపడలేదన్నా, ఈ అందాన్ని చూసుకొని ఆనందపడుతున్నారన్న. ఈ సజ్జల సిట్టు విచారణ నీకేదో స్వీట్ వార్నింగ్ ఇస్తున్నట్లేదు. నాకెందుకో అరెస్ట్ నీకు అతి సమీపంలో ఉన్నట్టుందన్న. తొందరలోనే నీ ప్యాలెస్ చుట్టూ పోలీసులు మోహరిస్తారేమో అనిపిస్తుందన్న. నీ లొకేషన్ తాడేపల్లి నుంచి చర్లపల్లి షిఫ్ట్ అయ్యేటట్టుందన్న.
షిట్,
షిట్ కాదన్నా, సిట్టు. సిట్ అంటే కూర్చోవడం కదన్నా, కూలిపోవడం. బాబు గారు ఆ ప్రభుత్వంలో కియా తీసుకొచ్చాడు కదా, మన ప్రభుత్వంలో నువ్వేం తీసుకొచ్చావన్నా?
మనము తీసుకొచ్చాం కదరా.
ఏం తీసుకొచ్చి ఉంటావు? మా అయితే ప్యాలెస్కి మటన్ పై తీసుకొచ్చి ఉంటావు. లోకేష్ బాబు ఏడు నెలల్లో ఇరవై కంపెనీలు తీసుకొచ్చాడన్న రాష్ట్రానికి.
అదే మన ప్రభుత్వంలో చాలా కంపెనీలు మన రాష్ట్రానికి వస్తాయని చెప్పి నాకు కాలు పట్టుకున్నారా.
నిజం చెప్పన్నా?
నేను కాలు పట్టుకున్న వాళ్ళు రాలేదురా. మన ఇంట్లోకి వచ్చే వాళ్ళకి ఎమోషన్ ఉందో లేదో చూస్తాం కదా, అలాంటిది మన రాష్ట్రంలోకి వస్తున్నారు, వాళ్ళకి ఎమోషన్ ఉందో లేదో చూడాలి కదా.
అవును
అందుకే కమిషన్ అడిగా, వాళ్ళు కాదన్నారు. నేను భారతీ కోట్లి అన్నా, వెళ్ళిపోయారు. దాంట్లో నా తప్పే ఉంది?
అన్న. మనం వెనక్కి పంపించిన కొన్ని కంపెనీలు చదవమంటావా?
చదవరా, జనానికి తెలియాలి కదా.
రిలయన్స్, అదాని, Amara Raja battery, జాకీ,
మనమే పంపించేశాం, మనమే పంపించేశాం, మనమే పంపించేశాం, మనమే పంపించేశాం,
ఫ్రాంక్లిన్ టెంపుల్టన్.
మనమే పంపించేశాం.
అందుకే అన్న మనల్ని కూడా అధికారం నుంచి పంపించేశారు.
పరిపాలన ఎలా చేయాలో మమ్మల్ని చూసి నేర్చుకోండి, రాజకీయం ఎలా చేయాలో మమ్మల్ని చూసి నేర్చుకోండి.
మీ ప్రభుత్వంలో పద్ధతి లేదని చెప్పిన డాక్టర్ సుధాకర్ని పిచ్చోడుగా చిత్రీకరించారుగా, అదేనా రాజకీయం?
పథకాలని డోర్ డెలివరీ చేయకుండా ప్రాణాలను తీసి డోర్ డెలివరీ చేయడమే కదా రాజకీయం అంటే.
నవరత్నాలు అని చెప్పేసి నవ్వుల పాలైన జాతిరత్నం నువ్వే కదా.
చచ్చిపోయే శవం దగ్గరికి వెళ్ళి స్మైల్ చేసి నిన్ను చూస్తుంటే చచ్చిపోయిన ఎలుక స్మెల్ వస్తుంది. మర్చిపోయినా, ఆ ఎలుక మీద కూడా వెనకేస్తావు కదా.
చెత్త పక్కన నుంచుంటే కంపు వస్తుంది. ఆ చెత్త మీదే పన్ను వసూలు చేసిన మీ ప్రభుత్వాన్ని తలుచుకుంటే అంతకంటే ఎక్కువ కంపు వస్తుంది. రాజకీయాలు మిమ్మల్ని చూసే నేర్చుకోవాలండి.
పాలనంటే ప్రజలకు కష్టాలు రాకుండా ఎదురు నిలబడ్డాం, కానీ నువ్వు ప్రజలకు కష్టాలు తెచ్చి కొండ మీద ప్యాలెస్ కట్టుకున్నావు. నిన్ను చూసి నేర్చుకోవాలి రాజకీయం.
చూడనా విడదల రజని ఎలా అరుస్తుందో పోలీసుల మీద.
రేయ్, నా క్యాబినెట్, నా క్యారెట్, నా చిలకలూరిపేట ప్యారెట్, నడి రోడ్డు మీద పోలీసు వాళ్ళ బట్టలు ఉడదీస్తానని చెప్పా. ఆమె ఏం చేస్తా ఉంది చూడు, నడి రోడ్డు మీద పోలీసు వాళ్ళతో గొడవ పడుతూ తాట తీస్తా ఉంది. ఆ కారులో ఏముంది?
ఆమె పిఏ ఉన్నాడన్నా, ఆమె పర్సనల్స్ అయినా అతని దగ్గరే ఉన్నాయి.
వాడిని ఒక్కడిని పట్టుకుంటే చాలరా, ఆ బతుక్కి ఫుల్ స్టాప్ పెట్టచ్చు.
అందుకే ఆమె పోలీసులు స్టాప్ చేస్తుందన్నా లోపలికి వెళ్ళకుండా.
సతీ సావిత్రి కూడా తన భర్త ప్రాణాలు కాపాడుకోవడానికి యముడితో ఇంత గొడవ పడలేదురా. అటు చూడరా, ఎందుకు పోలీసులు వచ్చి ఆ పిఎన్ పట్టుకుంటున్నారు?
చీటింగ్ కేసు అన్నా.
చీటింగా? ఏదైనా చేస్తే గీస్తే మనం చేయాలి కానీ వాడేవాడరా చేయడానికి.
కరెక్ట్గా చెప్పావన్నా, నువ్వు చీటింగ్కే కింగ్ అన్నా.
నాకు క్లియర్గా అర్థమైపోయిందిరా. ఫస్ట్ ఆ పిఎన్ అరెస్ట్ చేస్తారు, తర్వాత మన చిలకలూరుపేట ప్యారెట్ని అరెస్ట్ చేస్తారు. కానీ ఇక్కడ ఒక మ్యాజిక్ ఉందిరా.
ఏంటన్నది?
రజనీని లోపలేసి రిలీజ్ చేయకపోయినా రిలీజ్ అయిందని బయట చెప్పుకుంటారా.
ఎలా అన్నా?
విడదల రజని.
అన్నా మన వల్లభనేని వంశీకి బెయిల్ వచ్చిందంటనా?
I'm excited,
hello అన్నా, ఇంకో కేసులో మళ్ళీ లోపలేసారంట అన్న.
I'm expected. Suit case suit కేసులు లోపల పెట్టుకున్నప్పుడు తెలియదంటరా లోపల వేసి కేసులు పెడతారని. ఇంతకేం కేసు అంట?
నకిలీ ఇళ్ల పట్టాలు పంపిణీ కేసు అంటన్నా.
వాడు బయట ఉండడం కంటే లోపల ఉండడమే మంచిదిరా.
ఎందుకన్నా?
ఒకసారి వాడు చూడరా, వాడు మొహం సాయి చూడరా. వాడు బయట ఉంటే వాడు మొహం చూసి జనాలు భయపడతారా.
ఒక స్థాయి ఇచ్చిన పార్టీకి ద్రోహం చేస్తే మొహం అలాగే తయారవుద్దన్నా.
ఐదు సంవత్సరాలు మనం అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళేం పీకారు, వీళ్ళేం పీకారు, పీకేరు పీకేరు అన్నారు. ఇప్పుడు చూడు ఆ మొహం ఎట్ట పీక్కపోయిందో.
ఐదు సంవత్సరాలు అయితే బాయిలర్ కోడిలాగా ఉండేవాడన్నా,
ఇప్పుడు చూడరా గోడ మీద బల్లిలా ఉన్నాడు.
గాలి పీల్చుకోవడానికి కూడా కష్టపడుతున్నట్టున్నాడన్నా.
గాలి మాటలు ఎక్కువ మాట్లాడితే గాలి పీల్చుకోవడం కూడా కష్టంగా ఉంటుందిరా.
అన్నా దగ్గుతున్నాడన్నా.
అధికారంలో ఉన్నప్పుడు నా దమ్ము చూడు నా దమ్ము చూడు అన్నాడు, ఇప్పుడు దగ్గు చూడాల్సి వస్తుంది. ఈ జగనన్న అంటే ఏంటో చూపిస్తా. ఈసారి సినిమా వేరే లెవెల్లో ఉంటుంది.
అవినాష్ కోయ్ కోయ్ బాబాయ్ బాయ్ బాయ్, ఇదే కదన్నా నీ వేరే లెవెల్లో ఉండే సినిమా. అమ్మ వద్దు చెల్లి వద్దు ఆస్తే ముద్దు, ఇదే కదన్నా నీ వేరే లెవెల్ సినిమా. దీనిలో ఒక అదిరిపోయే డైలాగ్ ఉంటుందన్న, ఎవరన్నా వాట అడిగితే టాటా చెప్పేస్తా. రిషికొండ మీద ప్యాలెస్ మీ డెవలప్మెంట్ మాకు తెలుసు, ఇదే కదన్నా మీ వేరే లెవెల్లో ఉండే సినిమా పేరు. ప్యాలెస్లోకి పోయింది ఎలుక, దాని మీద దొబ్బేసింది ఎంతో ఎవరికి ఎరుక. నాకు ఇష్టం ఎగ్ పప్పు, ఐదు సంవత్సరాలు తిన్నాను నాన్ స్టాప్, ఇదే కదన్నా నీ వేరే లెవెల్ సినిమా.
ఈ ఎగ్గుపప్పు సినిమాలో ఏమైనా ఉన్నాయరా డైలాగులు నాకు తెలియకుండా?
అద్భుతమైన డైలాగ్ ఉందన్న. అదేంటంటే ఎగ్ పఫ్ అంటే సైజ్ కాదు, స్కామ్.
మొట్టమొదటిగా అరవద్దమ్మా, రే అరవద్దని చెప్పరా. ఎల్లో సీరియస్గా మీటింగ్ చెప్తా ఉంటే.
అన్నా చెప్పేసానా, నోట్లో గుడ్డలు కుక్కేశా.
మొట్టమొదటిగా రే రే నువ్వెందుకురా సైకిల్ వేసుకొస్తా ఉన్నావో? ఆ సైకిల్ వల్లేరా నేను ఇక్కడ ఉన్నాను, నా పార్టీ సంఖ నాకు ఇచ్చారు. మొట్టమొదటిగా నువ్వెందుకు నా ఫ్యాన్ రెక్కలు ఇరుస్తా ఉన్నావు? రే నువ్వు నా ఫ్యాన్వే, నాకు అర్థమైందిరా, నువ్వు ఆపరా.
ఆ ఫ్యాన్ రేకులు ఎవరు ఎరవట్లేదు కదన్నా.
ఎట్రా ఇప్పుడు చూడు కనిపిస్తా ఉందా?
కనపడుతుందన్నా, పదకొండు రేఖలు విసిస్తున్నారన్నా, నాలుగు ఫ్యాన్లన్నా.
ఫ్యాన్కి మూడే కదరా, మొట్టమొదటిగా అగా అమ్మా నీ మొగుడు కొడితే ఎక్కడికి రావడం ఏంటమ్మా? ఇది పంచాయతీ కాదు, ప్రెస్ మీటు. ఎక్కడికి రావాలో కూడా తెలియట్లేదు వాళ్ళకి.
అసలు మేమెక్కడనో మాకే తెలియట్లేదన్న.
మొట్టమొదటిగా రే ఇదేమైనా పాయకాని అనుకున్నావంటరా? ఇది ప్రెస్ మీట్ రా, పోరా వెనక్కును.
అన్నా మొట్టమొదటి నుంచి చూస్తున్నాను, ఆ మొట్టమొదటిగా తప్ప ఇంకేం చెప్పట్లేదండి అన్నా నువ్వు.
మీకు ఎలా చెప్పాలరా, ఆ రైటర్ గాడు ఇక్కడ స్టార్ట్ చేశాడు మొట్టమొదటిగా అని, లాస్ట్ వరకు మొట్టమొదటిగానే రాసి చచ్చాడు. రే వాలంటరీ, రోజు మా ఇంటి ముందుకు వచ్చి వాళ్ళకి వందనం పెట్టాలరా, ఎందుకంటే అంత గొప్ప జీవితాలు ఇచ్చా మీ అందరికీ.
ఉప్పు పప్పు రాని జీతాన్ని ఇచ్చి గొప్ప జీవితం ఇచ్చానంటావేంటి? వాలంటీర్ జాబ్ మాకిచ్చావు, అందులో కూడా వందల కోట్లు దొబ్బేశావు. నీ దోపిడీ తెలియాలంటే ఇంటర్ పాస్ అయితే సరిపోదన్న, మినిమం డిగ్రీ డిస్టెన్స్లో పాస్ అవ్వాలి.
వాలంటీర్ జాబ్లో మన స్కామ్ చేసింది తెలిసిపోయిందా? డిగ్రీ డిస్టెన్స్లో పాస్ అవడం కదరా, నాకు దగ్గరగా ఉండాలి. మనం చేసిన స్కామ్లని తెలిస్తే ఇంకా గుండెగా సచ్చాడేమో.
ఇంటింటికి వెళ్ళి పథకాలు ఇవ్వడానికి మేం పాటలు పడ్డాం. పథకం ప్రకారం మీ ఇంటికి కోట్లు నువ్వు తీసుకెళ్ళావు. కష్టం మాకు, కోట్లు మీకు అన్న. పేరు సంక్షేమ పథకం, పేరు మాది, మనీ నీది.
మన కాన్సెప్ట్ అదే కదరా, మంచి చేశానని మీకు అనిపించాలి, మనీ నాకు రావాలి.
అన్న ఈ ఐదు సంవత్సరాలు నువ్వు దేవుడు అనుకున్నామన్న, కానీ ఐదు వేలు ఇచ్చే వాలంటీర్ జాబ్లో కూడా వాటా తీసుకున్నావు అంటే నువ్వు మామూలుడి కాదన్న, మనిషి జన్మలో పుట్టిన రాక్షసుడు.
ఈ రాక్షసుణ్ణి ఆ లోకరక్షకుడే కాపాడాలి. హల్లెలూయా.
నిన్ను తీసుకెళ్ళి లోయలో పడేయ.